తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ప్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ప్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి 8341141794.
నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం గంగారం జిల్లా పరిషత్ హై స్కూల్లో మంగళ్ పాండే, బంకిం చంద్రశేఖర్ చటర్జీ, శంకరంబాడి సుందరాచారి, వేములపల్లి శ్రీకృష్ణ వర్ధంతులను చాలా ఘనంగా గంగారం జిల్లా పరిషత్ హై స్కూల్లో నిర్వహించారు. స్కూల్ ఉపాధ్యాయులు రాజారాం ప్రకాష్ మాట్లాడుతూ ఆ మహనీయులు మన దేశానికి చేసినటువంటి కొన్ని విషయాలను విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజప్ప యాకూబాలి, కురుమయ్య మహమ్మద్, పీఈటీ ఇందుమతి, కంప్యూటర్ ఊర్మిళ ఉపాధ్యాయుల బృందం ప్రోగ్రాంలో పాల్గొని విద్యార్థులకు చక్కటి సందేశాన్ని ఆ మహనీయుల గురించి తెలియజేశారు.
చటర్జీకి జోహార్, బంకిం చంద్ర చటర్జీకి జోహార్, శంకరంబాడి సుందరాచార్యకు జోహార్, శంకరంబాడి సుందరాచార్యకు జోహార్, వేములపల్లి శ్రీకృష్ణకు జోహార్, వేములపల్లి శ్రీకృష్ణకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై హింద్.
అంతా అరే వినపడతారు, మాట్లాడకుండా ఎట్లున్నారు దల్లం.
9 సంవత్సరాల వయసులోనే, 9 సంవత్సరాల వయసులో మిలిటరీలో జాయిన్ అవుతాడు ఆయన. ఎందుకంటే ఆయనకు అటువంటి కోరిక ఉంటుంది. మిలిటరీలో జాయిన్ అయిన తర్వాత ఆయన పెరిగి పెద్దగా అవుతున్న సందర్భంలో ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బ్రిటిష్ వారి ఆగడాలను తట్టుకోలేకపోయాడు. అక్కడ ఉన్నటువంటి మిలిటరీలో అటు హిందువులు ఉంటారు, అటు ముస్లింలు ఉంటారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే పంది కొవ్వును తీసి, అదేవిధంగా ఆవుల కొవ్వును తీసి ఆ తూటాలకు రాసేవారు. ఆ తూటా వేయాలంటే నోటితోన్న దాన్ని కొరికితే తప్ప అది వేయలేదు, కొరకాల చేతితో వేయాలి. అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు హిందువులు కానీ ముస్లింలు కానీ అటువంటి విధానాన్ని వ్యతిరేకించింది. ఆ వ్యతిరేకించిన సందర్భంలో బ్రిటిష్ వాళ్ళు, ఎందుకంటే మొత్తం సువిశాలమైన భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆ బ్రిటిష్ వాళ్ళు మీరా మమ్మల్ని వ్యతిరేకించేదని ఉద్దేశంతో తిరుగుబాటు చేయలను చిత్రహింసలు గురి చేసే సందర్భంలో ఉంటే మంగళ్ పాండే బాగ్ అనే బ్రిటిష్ అధికారిని చంపేస్తారు.
చంపేస్తే బ్రిటిష్ వాళ్ళు మంగళ్ పాండే అనే వ్యక్తి మా వ్యక్తిని చంపాడు కాబట్టి ఈ మంగళ్ పాండేను న్యాయస్థానానికి తీసుకుపోతామని చెప్పి నీకు న్యాయం చేస్తానని చెప్పి తీసుకుపోయి ఈయనను అకారంగా మంది చూస్తున్నామని చంపేస్తారు, మంగళ్ పాండేని చంపేస్తారు. గట్లా ఆ చంపినటువంటి రోజు ఏప్రిల్ 8వ తారీఖు 1857. 1857 ఏప్రిల్ 8వ తారీఖున బ్రిటిష్ తూటాలకు బలైనటువంటి మహాపోరాటయోధుడు మంగళ్ పాండే. భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో మొట్టమొదటిసారిగా బ్రిటిషోళ్లచే చంపబడినటువంటి మహాపోరాట యోధుడు మంగళ్ పాండే. ఆయన మరణాంతరమే దేశంలో పెను మార్పులు వచ్చినాయి, దేశంలో ఉద్యమాలు కొనసాగినాయి, దేశంలో అనేక పోరాటాలు అనేక రూపాలుగా వచ్చినటువంటి సందర్భాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. దాంతోపాటుగా బంకిం చంద్ర చటోపాధ్యాయ ఆయన పేరు. అయితే చటోపాధ్యాయ అనే పేరు బ్రిటిష్ వాళ్ళకు పలకడానికి కష్టమైపోయింది. చటోపాధ్యాయ చటోపాధ్యాయ పేరు పలకడానికి కష్టమైపోతే ఎవరు చటర్జీ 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 అన్నారు. చటర్జీ చటర్జీ అయిన తర్వాత ఆయన పేరు బంకిం చంద్ర చటర్జీగానే మనం ఈ రోజు పిలుస్తున్నాం. ఆ రోజు కూడా గట్టే పిలిచినటువంటి గొప్పైన వ్యక్తి బంకిం చంద్ర చటర్జీ. ఆయన జూన్ 26వ తారీఖు 1838వ సంవత్సరంలో బెంగాల్ ప్రాంతంలో జన్మించినటువంటి గొప్పనైనటువంటి గాయకుడు, నాయకుడు, రచయిత, కవి, జర్నలిస్టు, స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి గొప్పనైన వ్యక్తి బంకిం చంద్ర చటర్జీ. ఆయన మా దేశ స్వాతంత్ర సంగ్రామంలో ఆయన పాట ఒక పాట ఒక ఉప్పెన అయిపోయింది. బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఒక పాట ఒక ఉప్పెన అయిపోయింది. ఆయన రాసినటువంటి పాట వందే మాతరం ఆనందమఠ నుంచి తీసుకున్నదని, ఆనందమఠ అనే నవల రాస్తే ఆ నవల నుంచి ఆనందమఠ నుంచి తీసుకున్నటువంటి పాటనే వందే మాతరం. మనం ప్రార్థనా గీతాలు వాడుకున్నటువంటి పాట. ఆ పాటను రాసినటువంటి గొప్ప వ్యక్తి బంకిం చంద్ర చటర్జీ. ఆయన కూడా ఏప్రిల్ 8వ తారీఖు 1894వ సంవత్సరంలో మరణించినటువంటి వ్యక్తి. ఆ పాట వందే మాతరం అనేది భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో వందే మాతరం అనేది ఒక మార్పు, ఒక విప్లవం, ఒక ఈ దేశం ఉన్నటువంటి అందరికీ స్వాతంత్ర సమర యోధులకు ఒక నినాదమైనటువంటి గొప్పనైన పాట వందే మాతరం పాట. మనం ఇప్పుడు ప్రార్థనా గీతాలు వాడుకుంటే విద్యార్థులు గట్ల రాసినటువంటి గొప్పనైన వ్యక్తి బంకిం చంద్ర చటర్జీ. భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొంటూ మహాపోరాట యోధుడు బంకిం చంద్ర చటర్జీ. అదేవిధంగా శంకరంబాడి సుందరాచార్య, ఆయన ఆగస్టు 8వ తారీఖు 1914వ సంవత్సరంలో తిరుపతి ప్రాంతంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆయన మాతృభాష తమిళం, వాళ్ళ అమ్మ నాయన తమిళం వాళ్ళు. మన తిరుపతిలో స్థిరపడితే తిరుపతిలో పుట్టినటువంటి గొప్ప వ్యక్తి శంకరంబాడి సుందరాచార్య. తిరుపతిలో పుట్టిన తెలుగు నేర్చుకుంటున్న ఆయన మాతృభాష మనకు తమిళమే కనిపిస్తుంది.
ఆయన కనిపించిన తర్వాత మా తెలుగు భాష మీద ఉన్న ప్రేమతోన తెలుగులో అనేక కావ్యాలు రాసినటువంటి గొప్ప వ్యక్తి, తెలుగులో అనేక అంశాలు పరిశోధించినటువంటి వ్యక్తి, గీతాంజలిని ఆయన తెలుగులో కూడా అనువదించినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా రామాయణం తెలుగులో రాశాడు, సుందర రామాయణం అని, సుందర భారతం అని రాసినటువంటి వ్యక్తి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ప్రేమతో, వెంకటేశ్వర భక్తితోన వెంకటేశ్వర శతకాన్ని రాసినటువంటి గొప్ప వ్యక్తి శంకరంబాడి సుందరాచార్య. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు, మనకు అక్కడ ప్రార్థనా సందర్భంలో పాట పాడుకున్నాం, మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే పాట రాసినటువంటి గొప్ప వ్యక్తి శంకరంబాడి సుందరాచార్య. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరలు దొరలించు మా తల్లి అని ఆ ప్రార్థనా గీతం ఈ తెలుగు సమాజం.
భారతదేశ నేలపై నేలకొరిగినటువంటి రోజు. ముఖ్యంగా మంగల్ పాండే భారతదేశానికి 1640 సంవత్సరం నుంచి భారతదేశానికి వ్యాపారం చేసుకోవడానికి అంటూ వచ్చి భారతదేశంలోనే అధికారాన్ని కైవసం చేసుకొని భారతీయులను బానిసలుగా మార్చినటువంటి బ్రిటిష్ వారిపై మొట్టమొదటిసారిగా తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి మంగళ్ పాండే. ఈయన బ్రిటిష్ వారి దగ్గరనే ఒక సైనికాధికారిగా పనిచేసేవాడు. కానీ ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు సైనికాధికారంలో పనిచేసేటువంటి వాళ్ళలో బ్రిటిష్ వారిని ఒకే విధంగా, భారతీయులను ఒకే విధంగా చూడడం, అదేవిధంగా భారతీయులకు ఇష్టం లేనటువంటి తూటాలను పేల్చవలసిందిగా విజ్ఞప్తి చేయడం, ఆర్డర్ ఇవ్వడం, ఇలాంటి వాటి నచ్చక ఒక బ్రిటిష్ సైనికాధికారిని కాల్చినటువంటి వ్యక్తి మంగళ్ పాండే. ఈయన చేసినటువంటి చర్యతోటే మొదటి సిపాయిల తిరుగుబాటు, భారతదేశంలో స్వతంత్ర ఉద్యమానికి ఆజ్యం పోసినటువంటి మొదటి సిపాయిల తిరుగుబాటు రావడానికి మొదటి కారణంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బంకిం చంద్ర చటర్జీ గురించి మీ అందరికి తెలిసిందే. భారత స్వాతంత్రోద్యమంలో ఒక నినాదమై వెలిగినటువంటి వందే మాతర గీతాన్ని రాసినటువంటి వ్యక్తి ఈయన పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఆ నినాదంతోనే మనకు స్వాతంత్రం వచ్చింది.
కలుతాం
ఏదో ఒక నినాదం ఉండాలి.
వచ్చినా పర్వాలేదు, తప్పదులేదు.
ఆ నినాదం ఒక నినాదమే జనాలందరినీ కలుపుతుంది కాబట్టి అలా నినాదాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి బంకిం చంద్ర చటర్జీ. శంకరంబాడి సుందరాచార్య మా తెలుగు తల్లికి మల్లెపూదండ. ఇంతకుముందు మనం తెలంగాణ రాష్ట్రం విభజించక ముందు మనం ఆ సాంగ్ పాడేది, ఇప్పుడు జై జై తెలంగాణ గీతం పాడుతున్నాం. అది రాసినటువంటి గొప్ప వ్యక్తి శంకరంబాడి సుందరాచార్య. అదేవిధంగా తెలుగు సార్ చెప్పినట్టు వేములపల్లి శ్రీకృష్ణ మన తెలుగు వారి యొక్క గొప్పతనాన్ని, మన సంస్కృతిని, వైభవాన్ని చాటి చెప్తూ రాసినటువంటి గేయం. ఆయన గేయంతో ఆ రోజు ఆంధ్ర ప్రాంతం అంతా కూడా మద్రాసు రాష్ట్రంలో ఇమిడీకృతమై ఉండి తమిళుల యొక్క ఇదే పైచేయిగా అధికారులుగా ఉండేటువంటి క్రమంలో మాకంటూ తెలుగు మాట్లాడే వాళ్ళకి సపరేట్ రాష్ట్రం కావాల్సిందిగా కోరుతూ అలాంటి గేయాలు రాసి ప్రజలందరినీ కూడా చైతన్యపరిచినటువంటి వ్యక్తి వేములపల్లి శ్రీకృష్ణ. కాబట్టి ఇలాంటి వ్యక్తులు రకరకాల నినాదాలతో వాళ్ళ యొక్క చర్యలతోటి సమాజాన్ని ఏకీకృతం చేసి సమాజానికి కావాల్సినటువంటి లక్ష్యాలు ఏవైతుంటాయో, సమాజంలోని ప్రజలకు కావాల్సినటువంటి అంశాలు ఏవైతుంటాయో వాటిని పొందడానికి ప్రయత్నం చేశారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా సమాజంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎలాంటి అవకతవక జరిగినా అందరినీ కూడా ఏకీకృతం చేసి పోరాడడం కోసం మనం వీళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాల్సి కోరుతూ నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
అదేవిధంగా మరి హిందీ సార్ కూడా ఒక 2 నిమిషాలు తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా, 2 నిమిషాలు టైం ఉంది, మీ ఇష్టం.
ఇక్కడేనండి. గౌరవనీయులు పెద్దలు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, మరి ఈరోజు మనం ఈ నలుగురు యొక్క సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇందులో ఒక వ్యక్తి గురించి మంగళ్ పాండే ఉన్నారా? పేరు ఉందమ్మా, తెలుసుకోవాలి. అయితే భారతదేశానికి ఆంగ్లేయులు 16, 17 శతాబ్దం మధ్యలో వచ్చారు. అంటే దాదాపుగా అక్కడి నుంచి 1947 వరకు ఉన్నారు ఇక్కడ. బాగినండి, 1947 వరకు. అంటే మధ్యలో దాదాపు 200 సంవత్సరాల పైగా ఆంగ్లేయులు మనల్ని పరిపాలించింది. ఆ మధ్య కాలం లోపల సిపాయిల తిరుగుబాటు జరిగింది 1857లో. దాన్నే ప్రథమ స్వాతంత్ర సమరం అంటాం.
మరి ఆంగ్లేయులు వచ్చింది 1700లో, సిపాయిల తిరుగుబాటు జరిగింది 1857లో. అంటే 1700 నుంచి 1857 వరకు ఊగానే ఉన్నాం మనం. అంటే 157, దాదాపు 160 సంవత్సరాలు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేయకుండా ఊరుకున్నామా? పోరాటాలు చేసినాం. కాకపోతే ఏరియా వైజ్గా ఒక్కొక్క ప్రాంతంలో అలగలగ చేసేవాళ్ళు. అది దేశం మొత్తం కలిసి చేయలే వాళ్ళకి ఎప్పుడు. మరి మొట్టమొదటిసారి అందరం కలిసి, అంటే దాదాపుగా భారతదేశంలోని అనేక ప్రాంతాలు కలిసి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేసింది 1857లో. మరి అంతకుముందుకు మైసూరు యుద్ధాలు జరిగినాయి. టిప్పు సుల్తాన్ 4 యుద్ధాలు చేసిన ఆంగ్లేయులతోన, 4 యుద్ధాల్లో 3 యుద్ధాల్లో ఆంగ్లేయులు ఓడించిన అతను. బెంగాల్ లోపల జరిగినాయి, ఎన్నో జరిగినాయి. కానీ అవి ఏరియా కర్ణాటక ఒకవైపు, బెంగాల్ ఒకవైపు అట్లా జరిగినందుకు అది ఆకర్షించాలి అందరినీ. మరి 1850లో జరిగిన తిరుగుబాటు సార్ చెప్పినట్టు ఆ కారణం మరి ఆ తూటాలకు కొవ్వులు రాయడం, తర్వాత రకరకాలుగా ఉద్యోగస్తులు మనం కూడా పనిచేసాం వాళ్ళ దగ్గర సైనికులుగా, కానీ మనకు తక్కువ జీతాలు ఇవ్వడం, వాళ్ళ సిపాయిలకు ఎక్కువ జీతాలు ఇవ్వడం, అట్లా వ్యత్యాసాలు చాలా కనిపించింది. మరి ఇట్లా ఉంటే బాగుండదు, ఇక మనమందరము తిరుగుబాటు చేయాల్సిందే. మరి అందులో మంగళ్ పాండే, తాంత్యా తోపే, ఝాన్సీ రాణి, బహదూర్ షా జఫర్ వీళ్ళందరూ కూడా పాల్గొని ఆ యుద్ధం లోపల దాదాపు ఆంగ్లేయులు ఓడించినట్టే అనిపించింది. అప్పుడు తీసుకుపోయి బహదూర్ షా జఫర్ని ఢిల్లీ సింహాసనం మీద కూర్చోబెట్టి ఇండియా మా రాజాని. తర్వాత మళ్ళీ మన అనైక్యత కారణంగా మళ్ళీ ఆంగ్లేయులు విజృంభించడం ఇట్లా జరిగిపోయిన యుద్ధము. తర్వాత అట్లా అంచెలంచెలుగా చేస్తూ చేస్తూ చివరికి అనేక పోరాటాలు జరిగినాయి. వందే మాతర ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, ఇవన్నీ చేసి చివరికి 1947లో మన స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం.
ఒక పలికేటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట మనకు శంకరంబాడి సుందరాచార్య గారు రాసినటువంటి గొప్పైన పాట. ఆయన ఈ తెలుగు సమాజానికి అందించినటువంటి గొప్పైన వ్యక్తి. ఆయన కూడా ఏప్రిల్ 8, 1977 సంవత్సరంలో మరణించినటువంటి గొప్పైనటువంటి మహానుభావుడు శంకరంబాడి సుందరాచార్య. అదేవిధంగా వేములపల్లి శ్రీకృష్ణ, వేములపల్లి శ్రీకృష్ణ గుంటూరు ప్రాంతంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆయన ఒక కమ్యూనిస్టు నాయకుడు. గుంటూరు జిల్లాకు కమ్యూనిస్టు కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన 4 దఫాలుగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి. 4 దఫాలుగా ఎమ్మెల్యే పనిచేసిండు, సంఘ సంస్కర్త ఉన్నాడు, కమ్యూనిస్టు నాయకుడిగా ఉన్నాడు. ఆయన ఒక కవిగా, ఒక గాయకునిగా, ఒక నాయకునిగా, ఒక సమాజ విశ్లేషకుడిగా ఉన్నటువంటి వేములపల్లి శ్రీకృష్ణ ఆయన 1917 సంవత్సరంలో జన్మించినటువంటి గొప్పనైన వ్యక్తి. ఆయన కూడా ఏప్రిల్ 8వ తారీఖు 2000 సంవత్సరంలో ఈ మధ్య కాలంలో మరణించినటువంటి గొప్పనైన వ్యక్తి. ఆయన రాసినటువంటి పాట చెయ్యెత్తు జైకొట్టు తెలుగోడన్న పాట అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా కానీ ప్రజల హృదయాలను కదిలించినటువంటి గొప్పనైన పాట మా చెయ్యెత్తి జైకొట్ట తెలుగోడైన పాట రాసినటువంటి వ్యక్తి కూడా వేములపల్లి శ్రీకృష్ణ కనిపిస్తారు. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. సాటి లేని జాతి ఓట మెరుగని కోట్ నివురుగప్పి నేడు నిదురబోతుంది, నివురుగప్పి నేడు నిదురబోతుంది. జై కొట్టు మేల్కొల్పు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. వీర రక్తపు దార దార పోసిన సీమ్ పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా. బాలచంద్రుడు చూడ ఎవడోయి తాండ్ర పాపయ్యా నీ ఓడు. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. రాణి రుద్రమదేవి మల్ల మాంబాముల్ మగువ మంచాల నీ తోడబొట్టు, నీ తోడబొట్టులు. వీర వనితల గన్న తల్లేరా, వీర వనితల గల్ల తల్లేరా. ధీరమాతల జన్మభూమేరా, ధీరమాతల జన్మభూమేరా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవోడా, గతమెంత ఘన కీర్తి కలవోడా. నాగార్జున కొండ అమరావతి భావాల పుట్టలో జీవకల పొదిగా, భావాల పుట్టలో జీవకల పొదిగా. అల్పుడను కావంచు తెలిపావు, అల్పుడను కావంచు తెలిపావు. శిల్పనండింటి నీ దేశ దేశాల, శిల్పనండింటి నీ దేశ దేశాల. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా, గతమెంత ఘన కీర్తి కలవాడా.
దేశమంటే మట్టి, దేశమంటే ఒట్టి మట్టి కాదన్నాడు, మనుషుల మాట మరువబోకన్నాడు, మనుషుల మాట మరువబోకన్నాడు. అమరజీవి గురుజాడ నీ ఓడే, అమరజీవి గురుజాడ నీ ఓడే. ప్రజల కవితను పాడి చూపిండు అతడేరా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవోడా, గతమెంత ఘన కీర్తి కలవోడా. రాపలేలిన సీమ రతనాల సీమర, దాయి గట్టి పరులు దారి తీస్తుంటారు, దారి గట్టి పరులు దారి తీస్తుంటారు. నేను నీ నోరెత్తి అడగరాదానోడా, నోరెత్తి ఎడగరాదానోడా, వారసుడు నీవే తెలుగోడా, వారసుడు నీవే తెలుగోడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవాడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. కల్లోల గౌతమి వెలువల కృష్ణం, తుంగభద్ర తల్లి పొంగి పొరిన చాలు, తుంగభద్ర తల్లి పొంగి పొరిన చాలు. ధాన్య రాసుల పండు దేశానా, ధాన్య రాసులు పండు దేశానా, కూడు గుడ్డకు కొదవలేదోయి, కూడు గుడ్డకు కొదవలేదోయి, కూడు గుడ్డకు కొదవలేదోయి. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. ముక్కోటి బలగమోయి మొక్కటైతే చాలు, ముక్కోటి బలమోయి ఒక్కటై మన ఉంటే, ఇరుగు పొరుగులోన ఊరు పేరుందేది. తల్లి తల్లి ఒకటే నీకు తెలుగోడా, తల్లి ఒకటే నీకు తెలుగోడా. సవతి బిడ్డల పోరు మనకేలా, సవతి బిడ్డల పోరు మనకేలా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవో.